రే, ఈస్ట్ గోదావరిలో ముప్పై మంది, విజయవాడలో ఇరవై మంది, నెల్లూరులో యాభై మంది, విజయనగరంలో వంద మంది, మొత్తం లేడీస్.
ఏంటి ఇంతమంది ఆడవాళ్ళని ఎందుకు ప్లాన్ చేస్తున్నాడు అన్నా? అన్నా ఇంతమంది ఆడవాళ్ళు ఎందుకన్నా? ఏదన్నా పేరెంట్ ప్లాన్ చేస్తున్నావు ఏంటి?
పేరెంటం కోసం కాదురా, పెంట పెంట చేయడానికి.
అధికారం ఇస్తే రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పెంట పెంట చేసావు కదన్నా.
రే, డేట్ తెలుసు కదా, ఆగస్టు ఫిఫ్టీన్త్, ఎవరు మిస్ కాకూడదు.
ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను అర్ధరాత్రి ఆడవాళ్ళందరినీ నడి రోడ్డు మీద నడిపిస్తూ నువ్వు ముందు నడుస్తావు ఏంటి?
ఒరే పిచ్చోడా, ఆగస్టు ఫిఫ్టీన్త్ ఈ గవర్నమెంట్ ఉచిత బస్సు ఇస్తూ ఉంది. కానీ మనం ఏం చేస్తాం, ఆడవాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని దేశకొచ్చి బస్సులోకి ఎక్కించి వాళ్ళకి వాళ్ళే గొడవలు పెట్టి వాళ్ళ మీద బస్సు పోనిచ్చి గవర్నమెంట్ని కూల్ చేస్తాం. ఉచిత బస్సు తుష్.
చిచ్చి చిచ్చి థూ. నీ పథకం ప్రకారం సంక్షేమ పథకాన్ని సర్వనాశనం చేద్దాం అనుకుంటున్నావు అన్నా?
ఎస్.
కుట్రకు కూడా కుళ్ళొచ్చేంత దరిద్ర ప్లాన్లు అన్న నీ.